సంథింగ్. ఎందుకంటే తర్వాత తర్వాత రోజుల్లో మాకు తెలిసింది, రవిసాయి గారితో పాటు మేము మస్కట్లో తెలుగు అసోసియేషన్ మొదలయ్యిందంటే ఒకరిద్దరు కారణమైతే ఆ ఒకరిద్దరిలో ఆద్యులు, పూజ్యులు, ప్రథములు రవిసాయి గారు. ఒక తెలుగు వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చి దగ్గరికి చేర్చి వాళ్ళకి పూజలు, పునస్కారాలు, సత్యనారాయణ వ్రతాలు, వెంకటేశ్వర స్వామి కళ్యాణాలు ఇవన్నీ చేయడానికి అందరినీ ఏకతాటి మీద నడిపించి ఆయన ఎంత కష్టపడి మమ్మల్ని ఈరోజు తెలుగువారికి ఒక గుర్తింపు వచ్చినట్టు మస్కట్లో చేశారంటే మహానుభావులు రవిసాయి గారు. అలాంటి ఆయన్ని ఒకరోజు మేము ఒక పూజ చేస్తుంటే ఆయన ఎక్కడుంటారో తెలుసా? ఎక్కడో క్లీనింగ్ దగ్గరికి వెళ్ళి చేస్తుంటారు. సార్ ఇదేంటి సార్ అన్యాయం, మేమందరం వేటైపోవాలి, మీరు లెవెన్ రెండు అంటే ఆయన రారు అనమాట. అంటే ఎంత డౌన్ టు ఎర్త్ అంటే స్థాయి పెరిగే కొలిది మనం ఎంత డౌన్ ఉండాలనే విషయం మీ బాస్ని చూసి మీ అందరూ నేర్చుకోవాలి. మీరు ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు మీకు జీతం రాగానే నాకేంటి నా అంత డిజైన్ ఇంజనీర్ లేడని, నా అంత స్ట్రక్చరల్ ఇంజనీర్ లేడని మీరు అందరూ సివిల్ ఇంజనీర్లేనా? మీరు అలా ఫీల్ అయ్యి నా అంత పెద్ద ఇది లేదు అని మీరు ఉండొద్దు. మనందరూ పుట్టలేని రోజుల్లోనే గురుగారు ఎంతో పెద్ద ఐఐటిలో చదువుకుని వచ్చిన మహానుభావులు. నిజంగా ఇలాంటి బాస్ దొరకడం చాలా చాలా we are really you are all blessed అనమాట. మస్కట్లో తెలుగు వాళ్ళకి ఎంతో రవిసాయి గారు అంటే ఇప్పటికీ ఈ పైనీర్ అనమాట, తెలుగు కమ్యూనిటీకి పైనీర్ ఆయన ఒమాన్లో, సుల్తానేట్ ఒమాన్లో. ఈయన ఈయన కట్టిన కట్టడాలు, ఈయన వేసిన రోడ్లు అలాగే దారంటే వెళ్తుంటే అలాగే ఇప్పటికీ అలాగే చిరస్థాయిగా ఉన్నాయి. That is Ravisai గారు. మీ అందరినీ ఈరోజు కలవడం నాకు చాలా thank you thank you.
Feeding every month ఒక వంద మందిని, వెయ్యి మందిని తీసుకొచ్చి రక్తదానం ఇప్పిస్తుంటాడు. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ కి హెడ్ ఆయన. నిజంగా ఆయన ఒకటి ఈయన దగ్గర చాలా నేర్చుకుంది ఏంటంటే, మన చాలా మంది వర్కర్స్ వెళ్ళి అక్కడ ఇరుక్కుపోతుంటారు. వాళ్ళు చేసిన హెల్ప్ ఈయన తన సొంత డబ్బులు పెడతాడు, నలుగురి చేత తీసుకొచ్చి నలుగురి చేత మోటివేట్ చేసి వాళ్ళ చేత డబ్బులు పెట్టించి వాళ్ళని అందరూ హెల్ప్ చేస్తారు. నిజంగా those people and their families, they bless you a lot. నేను మీ దగ్గర అది నేర్చుకున్నాను. ఏమన్నా ఖచ్చితంగా దిక్కుముక్కు ఉండేది కాదు. వాళ్ళ శవాలను ఇండియాకి పంపించి ఈజీగా లక్ష రూపాయలు అయ్యేది. ముందు పెట్టేసి తర్వాత ఎట్లాగో ఫండ్స్ రైజ్ చేసి చాలా మంచిది. Thank you sir, very nice.
Great, you should give respect for ever అనమాట.
This is our family.
ఎలాంటి బాస్ దొరకడం really you are all blessed. I know what is Ravisai గారు. ఓకే.
Feeding every month ఒక వంద మందిని, వెయ్యి మందిని తీసుకొచ్చి రక్తదానం ఇప్పిస్తుంటాడు. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ కి హెడ్ ఆయన.
నిజంగా నేను ఒకటి ఈయన దగ్గర చాలా నేర్చుకుంది ఏంటంటే, మనం చాలా మంది వర్కర్స్ వెళ్ళి అక్కడ ఇరుక్కుపోతుంటారు. వాళ్ళు చేసిన హెల్ప్ ఈయన తన సొంత డబ్బులు పెడతాడు, నలుగురి చేత తీసుకొచ్చి నలుగురి చేత మోటివేట్ చేసి వాళ్ళ చేత డబ్బులు పెట్టించి వాళ్ళకి అందరూ హెల్ప్ చేస్తారు. నిజంగా those people and their families, they bless you a lot. నేను మీ దగ్గర అది నేర్చుకున్నాను. You know, ఏమన్నా ఖర్చుగా దిక్కుముక్కు ఉండేది కాదు. వాళ్ళ శవాలను ఇండియాకి పంపించి you know, ఈజీగా లక్ష రూపాయలు అయ్యేది. ముందు పెట్టేసి తర్వాత ఎట్లాగో ఫండ్స్ రైజ్ చేసి చాలా మంచిది. Thank you sir, very nice.
Great.
This is our family.
You should give respect for ever అనమాట. ఎలాంటి బాస్ దొరకడం really you are all blessed. I know what is Ravi Sai గారు. ఓకే.